Welcome to New Tv Telugu. ప్రపంచ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో రామ్ చరణ్, విజయ్ దేవరకొండ గెస్టులుగా హాజరయ్యారు. మాదక ద్రవ్యాల నివారణ పోరాటంలో అందరం ఐక్యంగా నిలబడాలని, వాటిని నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిలా పోరాడాలంటూ పిలుపునిచ్చారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. అయితే ఈ కార్యక్రమం చివర్లో అందరూ డ్రగ్స్ వ్యతిరేకంగా ప్రమాణం చేశారు. ఈ సమయంలో రామ్ చరణ్ కొద్దిగా అసౌకర్యంగా ఉన్నట్లు వీడియోలో కనిపించింది. ముఖ్యంగా ఆయన చేతికి ఉన్న కట్టు అభిమానులను ఆందోళనకు గురిచేసింది.
వీడియో నెట్టింట్లో వైరల్ కావడంతో రామ్ చరణ్కు ఏమైంది, ఎందుకు బ్యాండేజ్ కట్టుకున్నారు అనే సందేహాలు అభిమానుల్లో ఊపందుకున్నాయి. కొంతమంది ఈ గాయం పెద్ది సినిమా షూటింగ్ సమయంలో తలెత్తిందని భావిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు రామ్ చరణ్ గాయం గురించి అధికారికంగా ఏ సమాచారం వెలువడలేదు. అయితే గాయం అంత తీవ్రమైందిగా కనిపించడం లేదు. గేమ్ చేంజర్ చిత్రం ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోవడంతో కొంత నిరాశకి గురైన రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాను షెడ్యూల్కు అనుగుణంగా పూర్తి చేసి విడుదల చేయాలనే లక్ష్యంతో కష్టపడుతున్నాడు.